మీరు చాలా, నేను గతంలో కూడా చెప్పిన, ఇవ్వలేను, మీరు వేసుకోవద్దు, కుదరదు, కాదు అనే మాట చెప్పడం చాలా ఈజీ. మీరు ఇందాక తెలుగు గంగకి అట్లే చెప్తున్నారు, ఇప్పుడు కేసీకి అట్లే చెప్తున్నారు. ఇవ్వలేము, చేయలేము, కుదరదు.
తెలుగుకి ఇస్తున్నాం కదా మేడం, we are giving
మొత్తం అందరికి ఎంతమందికి వేసుకున్నా అంతమందికి ఇస్తారా?
మ్యాక్సిమం ఇస్తాం మేడం.
మా వరకు చెప్తున్నా, నువ్వు మళ్ళీ పైన నువ్వు నేను అదిగా చెప్పట్లే, నా కాన్స్టిట్యున్సీ చెప్పు.
అది మ్యాక్సిమం సపోర్ట్ చేస్తాం మేడం, దాంట్లో ఏం లేదు.
ఇందాకే ఈ 2000 సరిపోదని చెప్పినారు, మళ్ళీ ఇప్పుడు ఇస్తామంటున్నారు మీరు.
అది మాట్లాడి అది ఏం లేదు, ఉండదు కాబట్టి మీరు నాకు
క్లారిఫికేషన్ లేదు, అది ఉండండి. కేసీ కెనాల్ చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు అనేది ఇందాక ఆయన చెప్పినట్టు మీరు సంత చుట్టూరు కాడ ఎంత మీరు మెయింటైన్ చేయాలా, ఎన్ని అడుగులు మెయింటైన్ చేయాలా?
అదే మేడం, ఇప్పుడు సిస్టము ఇప్పుడు 16th lock నుంచి మనకు కెనాల్ సిస్టమ్ ఉండేదే.
డ్యామేజ్ అయ్యి రిపేర్లు ఉన్నాయి, అవునా కదా?
సిస్టమ్స్ మేడం, ఇది ఓల్డ్ సిస్టము, ఇది గేట్లు అన్నీ ఉంటాయి.
ఒక నిమిషం, నేను అడిగినాను చెప్పండి ఒక నిమిషం. గతంలో కూడా లీకేజ్ జరిగినప్పుడు మేము స్వయంగా మేము వెళ్ళి సంచులు వేసి ఆపుకునే పరిస్థితి కూడా మేము చూసినాం, అవునా కదా? అవునా కదా? దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం మారింది? మేము మీకు చెప్తున్నాం, మీ దగ్గర నుంచి మేము రిప్రజెంటేషన్స్ తీసుకుంటున్నాం, మేము పైన ఇస్తున్నాము, కలెక్టర్ గారికి కూడా ఇస్తున్నాము. కానీ చివరి ఆయకట్టు వరకు నీళ్ళు తీసుకురావడానికి ప్రాపర్ ప్లాన్ ఆళ్ళగడ్డకి లేదు. మీరు చేయట్లేదు, చేయలేకపోతున్నారు. ఎందుకనేది మాకు కూడా అర్థం కావట్లేదు.
అదే మేడం, ఇప్పుడు మనకు సిస్టము ఆల్రెడీ ఉండేది 40,000.
మీరు వరి వేసుకోవద్దు అంటే వినేవాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. ఇందాకే రైతులు పదే పదే చెప్పినారు, జొన్న నష్టం జరిగింది, ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి కాబట్టి వరి వేసుకొని తీరుతారు. వరికి నీళ్ళు ఇచ్చే ప్లాన్ ఏంది ఉంటే మాకు చెప్పండి, అది మేము పైన మాట్లాడుకుంటామో ఏం చేస్తామో అది మేము చూసుకుంటాము.
ఇప్పుడు మనకు దీని నుంచి Srisailam minister and CM.
higher level Collector గారు,
మ్యామ్, నేను వింటున్నాను మ్యామ్.
మేడం ఏమన్నా అంటే హైయర్ లెవెల్ ఇప్పుడు లాస్ట్ మీటింగ్ ఆ డైలాగులు వినిపిలే కానీ ఇప్పుడు వినిపిస్తున్నాయి కొత్తగా హైయర్ లెవెల్ అంట. ఏంటి హైయర్ లెవెల్? చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇవ్వడానికి సీఎం గారు అన్ని విధాలుగా చెప్తున్నారు. మళ్ళీ హైయర్ లెవెల్ డిస్కషన్ ఏం కావాలా మీకు? మీరు పొన్నాపురం దగ్గర 7 ఫీట్ 7 అడుగులు ఎందుకు మెయింటైన్ చేయలేకపోతున్నారు? మెయింటైన్ చేయగలుగుతున్నామంటే అది క్లారిటీ ఇచ్చేయండి. మీరు 7 అడుగులు మెయింటైన్ చేస్తే మాకు నీళ్ళు వస్తాయి, చేయగలుగుతారా లేదా?
అదే మేడం, ఇప్పుడు మనం అక్కడ డ్రా చేసుకునేది ఉంటుంది మేడం.
ఎవరు పర్మిషన్ ఎవరు ఇవ్వాలి?
అది మీ మినిస్టర్ గారు, ఇరిగేషన్ మినిస్టర్ అండ్ సీఎం గారు డెసిషన్ తీసుకోవాలి మేడం.
సో మనకి ఇప్పుడు మీకు మాకు సుంకేసు నుంచి అయితే రాదు కదా, మాకు వచ్చేది ఇక్కడి నుంచే కదా మేడం. ఇప్పుడు పర్మిషన్ ఏదో కావాలంటున్నారు డ్రా చేయడానికి నీళ్ళు. గతంలో కూడా ఇదే మాట చెప్పినారు.
అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం మన